అక్కడ రెండో వచనంలో చూడండి ఏం రాసిందో. మీరు ఎఫెసీ 2:2, మీరు వాటిని చేయొచ్చు అంటే అపరాధాల పాపాలు చేయొచ్చు, వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తికి అధిపతిని అనుసరించి. ఎవరు వాయుమండల సంబంధమైన అధిపతి? ఎవరు అవిధేయతను మన ప్రేరేపించేవాడు? చెప్పండి. మీ మేనమామ. ఎవరండి వాయుమండల సంబంధమైన అధిపతి? ఎవరండి అవిధేయతను ప్రేరేపించేవాడు? సాతానుడు. దేవునికి విధేయత చూపు అని మెగాఫోన్లో దేవుడు అరుస్తున్నా మీ మేనమా చెవుల్లోకి వచ్చి నువ్వు ఉండలేవు, దేవుని బిడ్డ ఉండలేవు, రక్షణ పొందేయొద్దు, వాక్యం వినేయొద్దు, నీ జీవితం అర్పించుకోవద్దు, చెవులు గుసగుస గుసగుసలు ఆడుతుంటాడు వాడు. దేవుడు మెగాఫోన్లు అరిచినా నీ చెవికి వినపడదు కానీ తమ్ముడు, మీ మేనమామ చెవిట్లో గుసగుసలు ఆడుతుంటే అవును కదా, నేను ఉండలేను కదా, నేను నమ్ముకోనులే, జీవితం ఇవ్వలేను, మళ్ళీ పాపంలోనే బతకొచ్చు కదా, ఎంజాయ్మెంట్ పోద్దేమో, సరదాలు పోతాయేమో అని మీటింగులకు వస్తావు, సరదాలుగా పోతావు. ఎవడి మాట వినే మనిషివి? మీ మేనమామ మాట వినే మనిషి. బాగా చెప్పారు అక్కలు. సైతానుడు ఎంత గుసగుసలాడుతుంటాడో. ఇప్పుడు మీటింగ్ వచ్చారు కానీ మొన్న సాయంత్రం నుంచి మీ మేనమామ గుసగుసలు ఎన్ని నీ చెవిట్లో పడ్డాయో ఏం పాడో వింటున్నారా లేదా? ఇప్పుడు మనం ఏమయ్యామో తెలుసా? అపరాధిని సాతానును అనుసరించే వాళ్ళం అయిపోయాం. వాడెవడో తెలుసా? యోహాను సువార్త 8:44 ప్రకారం వాడు అబద్ధికుడు. తమ్ముడు చెల్లి వింటున్నారా? వాడెవడు? అబద్ధికుడు. వాడిని అనుసరించావు కాబట్టే నీకేం అలవాటు అయిపోయింది? అబద్ధాలు అలవాటు అయిపోయాయి. ఎందుకు అంత డబ్బులు అడుగుతున్నామంటే బుక్స్ కొనాలి డాడీ, ఫీజు కట్టాలి డాడీ అన్న ఉత్తుదే సినిమాలకు తిరగడానికి, సోకులు చేయడానికి అమ్మా నాన్నకు అబద్ధం చెప్పి డబ్బులు కొట్టేస్తున్నాడు వీడు. అలాంటి వాళ్ళు నా ముందు ఉండే ఉంటారులేండి, దొంగ ముఖాలు. ఏ మీరే తక్కువ తిన్నారు ఆడపిల్లలు? వినండి వినండి, అమ్మకు బురిడి కొట్టించి డబ్బులు తీసేసుకుని అమ్మ పోపు డబ్బాలో వచ్చే డబ్బులను ఎత్తుకుపోయి దొంగ ముఖం కాదే చెల్లి నువ్వు, దొంగ ముఖం దానా. అన్ని అబద్ధాలు చెప్పి ఎత్తుకుపోతారండి. ఫీజు కట్టాలి, బుక్స్ కొనాలి, ఉత్తుత్తదే ఉత్తుత్తదే, మొత్తం అంతా డబ్బులు కొట్టేసి సినిమాలకు తిరగడానికి. మొన్నేమో నా ఫ్రెండ్ ఏమో ఏమండి మంచిగా నూడిల్స్ ఇప్పించింది, నేను ఈ పూట పానీపూరి ఇప్పించకపోతే ఎట్లా, ఏమనుకుంటుందని డబ్బులన్నీ దొంగేసి వాళ్ళకి పానీపూరీలు, వాళ్ళకేమో నూడిల్స్, వాళ్ళకేమో ఐస్ క్రీమ్స్, నీ తిండి నీ సరదా, మొత్తానికి నువ్వు ఎవరవో తెలుసా? సైతాను గుణము కలిగిన అబద్ధికుడివి, అబద్ధికురాలి.
అర్థమవుతుందా? ఇది మన బతుకు. సైతానుడు అబద్ధికుడు మాత్రమే కాదు వాడు. అమ్మా వింటున్నారా? సైతానుడు ఎవడో తెలుసా? ఇంకా మీతో చెప్తాను వినండి. వాడు మోసగాడంట. చెప్పండి, ఏంటంటే వాడు మోసగాడు. ఈ రోజున యవనస్తులు మోసాలు చేయటంలో ఎంత భలే తెలివితేటలు వాడతారో తెలియదు. అసలు మా కాలంలో మోసం చేస్తే ఆడ ముఖం చూడాలంటే మాకు చిరాకు అనిపించేది. ఈ రోజున మోసగాడే ఇప్పుడు హీరో మీకు. ఆడు మళ్ళీ ఎంత గర్వంగా చెప్పరే, ఆయన ఎట్లా కొట్టానో తెలుసు దెబ్బ, ఆయన ఎట్లా కొట్టానో తెలుసా దెబ్బ, భలే చేశాను రాడికి మోసం, దెబ్బకి వాడు చచ్చాడు రా వాడు అంటాడు. మరి నేను మోసం చేశాను నొప్పి లేదు, కానీ నువ్వు మోసగాడు పెద్ద హీరోని అనుకుంటావేంట దొంగ తమ్ముడా? మోసాలు చేసి పెద్ద హీరోలు ఈ తరంకి వచ్చిన దౌర్భాగ్యం ఇది. ఇప్పుడున్న కాంటెంపరరీ ట్రెండ్లో పవిత్రంగా ఉండడం, వినండి వినండి, అది గొప్ప కాదు, మోసాలతో బతకడమే గొప్ప. వాడు చేసిన మోసాలన్నీ గొప్పగా చెప్పుకొని, ఈ పిల్ల చేసే మోసాలు గొప్పగా చెప్పుకొని ఎవడు తెగ మురిసిపోతుంటారు. ఏంటే వాడు నీ వెనకాల పడేవాడు కదా, ఏమైందంటే ఇచ్చానుగా బురుడి, ముందు లవ్ చేశాను లవ్ చేశాను అందట, తర్వాత ఆడికే మొండి చేయి చూపించిందట, ఆడేమో ఏమంటే బిక్కు బిక్కుమని చస్తున్నాడట. అది చూసి ఈ పిల్ల సంతోషిస్తుంది. శాడిస్ట్ చెల్లి. మా రోజుల్లో ఒక పిల్ల వెనకాల ఎవడో పడితే ముందు ఈ పిల్ల సిగ్గుపడేది. ఈ రోజున అది కాదు, ఇప్పుడు ఆ పిల్లలకి నలుగురు తిరిగితే హీరోయిన్ అయిపోతుంది దిక్కుమాలిన ఆడపిల్ల. జుత్తు పట్టుకొని తన్నినోడు లేక ఈ ఆడపిల్లలకి నలుగురు తిప్పుతున్నారండి ఈ దిక్కుమాలిన పిల్లలు. మీరు మంచోలేమో నాకు తెలియదు, దండ పెడతారు ఎవరికొకటి. అలాగుందండి ట్రెండ్ ఇప్పుడు. ఒరే నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా? ఒరే ఏం మగోడువురా నువ్వు? స్మోక్ చేయడం అలవాట్లేదా? ఏం మగ పిల్లాడవురా నువ్వు? నువ్వు అసలు ఏమంటే నీకు లైన్ వేయడమే రాలేదా? ఏం మగ పిల్లాడవురా నువ్వు అంటే ఈడి పౌరుషం వచ్చేస్తుంది అనమాట ఇక నుంచి. ఈ మోసం మాటలన్నీ విని మోసముతో బతికేవాడు సాతాను అనుచరుడు. You are a follower of devil. నువ్వు అపవాదిని అనుసరించేవాడివి, దెయ్యపు అనుచరుడు అన్నమాట. అందుకు కృప రక్షించవలసి వచ్చింది. తర్వాత చెప్తాను. ఇప్పుడు ఎన్ని వచ్చాయి మనకు? చచ్చిన వారు మొదటి మాట, తర్వాత అపవాది సాతాను అనుసరులు రెండవ మాట. మూడో మాట చూడండి ఏమి రాసిందో అక్కడే మూడో వచనం, వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనసు యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు. శరీరానికి కొన్ని కోరికలు ఉంటాయి, అవి తీర్చుకోవాలని తపన. మనసు కొన్ని కోరికలు ఉంటాయి, అవి తీర్చుకోవాలని తపన. మొత్తానికి శరీరానికి మనసు కలిగిన ప్రతి కోరిక నెరవేర్చుకోవడమే. ఇలా కూర్చున్నాడు వీడు, అమ్మాయి గురించి అపవిత్రంగా ఆలోచిస్తున్నాడు. ఇది మనసు కోరిక. ఆ పిల్ల మీద ఒకటే ధ్యానం. బైబిల్ ఏముంటుందో తెలుసా? ఏది పవిత్రమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి సత్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచండి రా.
అని దేవుడు అంటుంటే ఆ పిల్లను వీడు ధ్యానం చేసుకుంటూ కూర్చుంటాడు. ఎప్పుడైతే మనసులో ఆ పిల్ల మీద ధ్యానం పెరిగిందో శరీరంలో కోరిక రేగుతాయి. ఇప్పుడు అవకాశం ఎప్పుడు దొరుకుద్దా అని ఎదురు చూస్తాడు. నిన్న ఒక తంట నా ఫోన్లో చెప్తున్నారు, ఒక ప్రాంతం వాళ్ళు జిరాక్స్ కొరకు వెళ్ళిందంట ఒక పిల్ల, వాడు పెట్టుకున్న షాప్ దగ్గరికి షట్టర్ దించేశాడంట. పిల్ల లోపలికి రాగానే ఈ కుర్రగాడు షట్టర్ దించేశాడంట. ఆ పిల్ల లబోదిబోమని ఏమంటే 2 గంటలు ఉంచాడట. మరి ఏం జరిగిందో ఏం మనకు తెలియదు. ఇప్పుడు వాళ్ళమ్మ వాళ్ళ బంధువులు, బాబు ఇలాంటి పరిస్థితి ఎక్కడ జరిగింది, మమ్మల్ని ఏం చేయమంటారని నేను ఉదయం నాకు ఫోను. అంటే ఆ పిల్ల మీద వీడు ఎంత ధ్యానం చేయకపోతే ఆ పిల్ల దగ్గరకు వచ్చిన అవకాశం దొరకగానే షట్టర్ క్లోజ్ చేసి 2 గంటల పిల్ల లోపల బాధించాడు వీడు అనిపిస్తుంది. ఏం తమ్ముడా, ఏంటి నీ మెడిటేషన్? ఏమరా చెల్లి పాప, ఏంటి నీ ఆలోచనలు? నీ మనసు యొక్క కోరిక, నీ శరీరం యొక్క కోరిక తీర్చుకోవడానికి నువ్వు తపన పడుతున్నావనంటే నీ దగ్గర పాపక్రియలు చేసే అలవాటు ఉందన్నమాట. ఇక్కడ ఉన్నారా లేదా? ఉండగా ఏం చేస్తామన్నా గంపనోరు వేసుకుని పడిపోతున్నావు మీద అన్నట్టుగా ఆలోచించకండి. ఇవి నిజాలు నేను చెప్తున్నానండి. ఈ రోజున యవనస్తుల దగ్గర ఉన్న ఫ్యాక్ట్స్ నేను మీతో మాట్లాడుతున్నాను. అపరాధములతో పాపములతో చచ్చిన వారు, అపవాదిని మీరు అనుసరించేవారు, శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకున్న మీరైనా నేనైనా ఎవరమైనా అంతే. యేసు దగ్గర రాకమనుపు. నాలుగో సంగతి చెప్తాను చూడండి. అక్కడనే 3వ వచనంలో రాసింది, కడమ వారి వలనే స్వభావ సిద్ధంగా దేవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. నాలుగో సంగతి ఏంటో తెలుసా? దేవుని కోపానికి మాత్రమే పనికొచ్చే మనుషులం. దేనికి పనికొస్తావురా చెల్లి నువ్వంటే దేవుని కోపానికే పనికొస్తావు. దేనికి పనికొస్తావు తమ్ముడు అంటే నువ్వు దేవుని కోపానికే పనికొస్తావు తమ్ముడా. We are children of God's wrath. దేవుని ఉగ్రత పిల్లలు అని పేరు పెట్టాడు పౌలు ఇక్కడ. You are children of God's wrath. దేవుని ఉగ్రత పిల్లలు. వింటున్నారా ఈ మాట? ఈ పరిస్థితుల్లో మనుషులు బ్రతుకుతూ ఉండగా ఏంటి? అపరాధాలతో పాపాలతో చచ్చిన వారు, అపవాదిని అనుసరించిన వారు, శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకొనుచున్న వారు. వింటున్నారా లేదా? అటు తరువాత దేవుని ఉగ్రత పిల్లలు. అలా మనుషులందరూ బ్రతుకుతుంటే తన పోలికలో తన స్వరూపంలో చేసుకున్న ఈ మనుషులు అలా నాశనం వెళ్ళడానికి, అలా ఆయన ఉగ్రతకు గురవ్వడం ఇష్టం లేని దేవుడు వినండి, ఆయనే సిలువ వరకు వచ్చి ఆయన మరణించి ప్రతి మనిషిని కొరకు మరణించి ప్రతి మనుషుని కొరకు మరణించి ఆయన సంపాదించి పెట్టాడు రక్షణ. ఏమండి, అందుచేతన 2:5 ఏం చదివాం మనం? అక్కడ ఏమి రాస్తుంది? మనం మన అపరాధములతో పాపంతో చచ్చిన వారమైనప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు చెప్పండి రక్షింపబడి ఉన్నారు. ఇప్పుడు అర్థమైందా? కృప రక్షించేది, కృప రక్షించేది. కనుక కృప రక్షించాలి అనంటే రక్షణ అందించగలిగిన ఆ దేవుని కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు, సృష్టికర్త అయిన దేవుడు, సిలువలో మన కొరకు బలిదానం చేసిన వాడు, ఆయనకి అర్థమవ్వాలి, ఆయన అందును విశ్వాసం ఉంచాలి. రెండవది, ఆయన దగ్గర రాకమునుపు నేను చచ్చిన దానను, నేను అపవాదిని అనుసరించిన వాడను, నేను శరీరం యొక్క మనసు కోరికలు నెరవేర్చుకున్న వాడను, దేవుని కోపానికే పనికొచ్చిన వాడని ఉండగా ఆ దేవుడు నన్ను ప్రేమించి నా పాప శాపాల కొర మరణించి నాకు పాపక్షమాపణ తెచ్చాడని పశ్చాత్తాపడితే నీలో కలగవలసింది పశ్చాత్తాపం, దేవుని మీద నీకు కలగవలసింది విశ్వాసం. ఈ రెండు జరిగితే నీకు వచ్చేది రక్షణ. అక్కడ ఎఫెసీ 2:8 ఏముందో చదవండి. ఎఫెసీ పత్రిక 2:8, మీరు విశ్వాసము ద్వారా కృప చేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వల్ల కలిగింది కాదు. చెప్పండి ఏంటమ్మా? దేవుని వరమే. కనుక చెల్లి తమ్ముడు, నీ కొరకు ఈ లోకమునకు వచ్చిన సృష్టికర్త అయిన దేవుడు నీలాంటి నాలాంటి పాప శరీరాకారముతో ఈ లోకములో సాక్షాత్కరించిన దేవుడు, మనందరి పాపశాపాల కొరకు మృత్యుంజయుడై తిరిగి లేచినటువంటి దేవుడు నీకు రక్షణ సంపాదించి పెట్టాడు. రక్షణ ఉచితమే నీకివ్వడం, కానీ దాని మూల్యం ఆయన సిలువలో చెల్లించి నేను రక్షించడానికే ఆయన ఈ కృపను నీకు అందుబాటులోకి తెచ్చాడు. ఇప్పుడు నేరుగా ఒక మాట అడుగుతాను, ఈ కృప చేత నువ్వు నిజంగా రక్షించబడ్డావా?